మూడేళ్ల కిందటే రిటైర్మెంట్ అన్నారు. సినిమాలు చేసినా మహా అయితే ఇంకో రెండో మూడో అన్నారు. చెయ్యాలనుకున్న ఆరోగ్యం సహకరించాలిగా అనుకున్నారు. కానీ అనుకుంటే కానిదుంటుందా అంటూ నిరూపిస్తూ రఫ్ఫాడించేస్తున్నారు రజనీకాంత్. వరుసగా సినిమాలు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు సూపర్ స్టార్. తాజాగా మరొకటి ఫైనల్ అయింది ఇప్పుడు. ఉన్నట్టుండి రజనీ జోరు ఎందుకు పెంచినట్టు? Let's watch. Rajinikanth ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. మరీ ముఖ్యంగా జైలర్ సక్సెస్ తరువాత రజనీ జోరు మరింత పెరిగింది. దీనికి ముందు వరుస ఫ్లాప్లు ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టేశాయి. ఒక టైంలో రిటైర్మెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయన్న ప్రచారం నడిచింది. కానీ జైలర్తో అందరికీ సమాధానమిచ్చేశారు సూపర్ స్టార్. రోబో తరువాత నిఖార్సైన బ్లాక్ బస్టర్ కోసం చూస్తున్న రజనీకాంత్కి జైలర్ ఆ లోటు తీర్చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు వందల కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ప్రస్తుతం వెట్టయాన్తో పాటు లోకేష్ కనకరాజ్తో కూలీ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు రజనీ. వీటి తరువాత మరొక రెండు సినిమాలు లైన్లో పెట్టారు సూపర్ స్టార్. వెట్టయాన్ షూట్ ఇప్పటికే పూర్తయిపోయింది. కూలీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలోపు పూర్తి కాబోతుంది. తాజాగా Jailer two pre production work మొదలైంది. ఈ సినిమాకి హుకుం అన్న టైటిల్ని పరిశీలిస్తున్నారు. జైలర్లో హుకుం పాట ఏ రేంజ్ సక్సెస్సో అందరికీ తెలుసు. అందుకే టైటిల్ కూడా అదే ఆలోచిస్తున్నారు నెల్సన్. మొత్తానికి రజనీ దూకుడు మామూలుగా లేదుగా.